వర్షంలో తడుస్తూ రెండు జడల్లో ముద్దుగా ఉన్న పాతికేళ్ల anamika ఎంతో సంబరపడుతూ పరుగున పార్వతీ వాళ్ల ఇంటికొచ్చింది.
ఒరే చిన్నోడా, ఉన్నావా ఇంట్లో?
అని అనగానే వినయ్ అనే పిల్లాడు బయటకొచ్చాడు.
సర్కార్ బడి దగ్గరికి వెళ్దామా? అంత దూరం వద్దులే అక్క, ఇంట్లో పెద్దమ్మ వాళ్ళు లేనట్టున్నారు కదా, ఇక్కడే ఆడుకుందాం. మరి సర్కారు బడి దగ్గరికి పోయేలోపు వర్షం పోతే ఎలా అక్కా? నేను ఆడకుండా వర్షం పోదులేరా వినయ్. మరింకా ఆడక్కా, ఇంకా ఆలస్యం ఎందుకు? ఓహో, నీకు డీజే కావాలా? డీజే డీజే వద్దులేరా, ఇంట్లో అమ్మ వాళ్ళు పడుకొనున్నారు. మనం వేసే డాన్స్కి చేసే అల్లరికి అమ్మ వాళ్ళు లేచిపోయి వస్తారు. మరి ఏం చేద్దామక్కా? అందుకే తమ్ముడు, సర్కారు బడి దగ్గరికి వెళ్దాం. అక్కడ మనం ఎంత అల్లరి చేస్తూ ఆడినా పాడినా ఎవరూ మనల్ని ఏమీ అనరు. అటుపక్క ఎవరు కూడా రారు కదా. మనం ఆడే ఆటలకి వర్షం అలసిపోవాలి. ఏమంటావు తమ్ముడు? సరే అంటనక్క, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. మరింకా ఇంకా ఇక్కడే ఉండడం ఎందుకురా తమ్ముడు? పద, ఇద్దరం కలిసి స్కూల్ దగ్గరికి వెళ్దాం. అక్కడ వర్షంలో తడుస్తూ ఆడుకుందాం. అలాగేనక్కా
అని చెప్పి ఇద్దరూ కలిసి ఆ ఇంటి నుంచి వర్షంలో తడుస్తూ సంతోషంగా పరిగెత్తుతూ సర్కారు బడిలోకి వెళ్ళిపోతారు.
అక్కా, ఇక్కడికి ఎవరూ రారు, మనల్ని ఎవరూ చూడరు. ఇక నీ ఇష్టం, ఎంతసేపు ఆడతావో ఆడు, ఎన్ని వాన పాటలు పాడతావో పాడు. నాతో పాటు నువ్వు కూడా ఆడు తమ్ముడు. లేదక్కా, నేను గోడ మీద నిలబడి పెద్దమ్మ గాని పెదనాన్న గాని వస్తారేమో అని చూస్తూ ఉంటాను. మనం ఇక్కడ ఉంటామని ఆ అమ్మ వాళ్ళకి తెలిసే అవకాశం ఉండదు తమ్ముడు. అలా అనుకోవడానికి లేదు కదక్కా. సరే తమ్ముడు, అయితే నువ్వు గోడెక్కు
అని చెప్పి anamika సంబరపడుతూ ఆడుతూ ఉంటుంది. వినయ్ గోడ మీద నిలబడి దిక్కులు చూస్తూ ఉంటాడు. అప్పుడే లేచిన సుజాత కిటికీలో నుంచి బయటపడుతున్న వర్షాన్ని చూస్తుంది.
ఎంత వర్షం పడుతుందంటే కూతురు anamika ఇంట్లో ఎందుకుంటుంది? ఉండదు, ఎక్కడ ఆడుతుందో ఏమో
అని అనుకుంటూ మంచంలో పడుకున్న తన భర్త ధర్మయ్య దగ్గరికొచ్చింది.
ఏవయ్యా లేవయ్యా, కొండ పోతగా వర్షం పడుతుంది
అని సుజాత అంటుంటే నిద్రమబ్బుగా కళ్ళు తెరిచి, ఆ పడితే పన్నివ్వు సుజాత, వర్షం పడితే మంచిదే గదా, చెరువు నిండుతుంది, వాగు నిండుతుంది, పంటలు పండుతాయి
మన కూతురు anamika మన ఇంట్లో ఉండదని కూడా గుర్తు పెట్టుకోవాలిగా
అని సుజాత అనగానే ధర్మయ్య గబుక్కున లేచి కూర్చుంటాడు. అవును కదా, ఈ వర్షం పడితే మన కూతురు anamika ఎక్కడుంటుందో, ఎంతలా ఆడుతుందో తెలుసుకోవటం కష్టమవుతుంది
అని చెప్పి ఇంకా ఎక్కడే ఉన్నారు? గొడుగు పట్టుకొని అట్టాగెళ్ళి కూతుర్ని ఎతికి పట్టుకుని రండి, ఎల్లండి
అని చెప్పగానే ధర్మయ్య వర్షంలో తడవకుండా గొడుగు పెట్టుకొని ఊరంతా తిరుగుతూ తన పాతికేళ్ల కూతురు అనామికాని వెతుకుతూ పిలుస్తూ ఉంటాడు.
Anamika, నా బంగారు తల్లి, ఎక్కడున్నావు తల్లి? వర్షంలో తడవకూడదని ఎంత చెప్పినా నువ్వు వినవు కదా అని అనుకుంటూ ముందుకు వెళ్తుంటే దారిలో అతనికి సింగయ్య కనిపించాడు. యారా తమ్ముడు, అనామిక కనబడిందా? లేదన్నయ్య, కాపోతే మన అనామిక తల్లికి వర్షం అంటే ఇష్టం కదా. ఎప్పుడు వర్షం పడినా సర్కారు బడి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంది కదన్నయ్య, అక్కడ చూసావా? లేదురా తమ్ముడు, వర్షంలో తడుస్తూ కూతురు ఎక్కడ ఆడుతుందోనని కంగారులో ఆ సర్కారు బడి విషయం మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు గుర్తు చేసి భలే మంచి పని చేశావు. ఇక నువ్వు ఇంటికి, నేను సర్కారు బడికి వెళ్తాను. అట్టాగే అన్నయ్య అని చెప్పి సింగయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీస్తున్న గాలికి గొడుగు కొట్టుకుపోకుండా ఉండటానికి ధర్మయ్య గట్టిగా గొడుగు పట్టుకొని సర్కారు బడి వైపు నడుస్తూ ఉంటాడు. ఈ విషయం తెలియక వర్షంలో ఆడుతున్న అనామిక
ఒరే తమ్ముడు, ఈ వర్షంలో ఎవరు ఇక్కడికి రారు. అక్కడ ఎంతసేపని నిలబడతావు చెప్పు. ఇలా రారా, సరదాగా వాన వల్ల పాడుకుందాం.
అని అంటుంది. అది విన్న వినయ్
వస్తున్నానక్కా
అని చెప్పి గోడమీద నుంచి అనామిక దగ్గరికి వస్తాడు. ఇద్దరూ కలిసి వానలో ఎంతో మురిపెంగా ఆడుతూ ఉంటారు. గొడుగు పట్టుకొని ధర్మయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అయితే అక్కడ కూతురు అనామిక వర్షంలో తడుస్తూ మురిపెంగా ఆడుతుంటే చూసి మురిసిపోతాడు. ఈ వర్షంలో ఏముందో ఏమో గాని ఇలా వర్షం పడిన ప్రతిసారీ కూతురు అనామిక ఎంత మురిపెంగా ఆడుతుందో మాటల్లో చెప్పలేను. ఇంక నా కళ్ళ ముందు పదేళ్ల కూతురే ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉండగా వినయ్ ధర్మయ్యని చూసి ఆడ్డం ఆపేస్తాడు.
అక్కా అక్క అక్క, పెదనాన్న పెదనాన్న వచ్చాడక్కా
అని చెప్పగానే అనామిక కూడా ఆడటం ఆపేసి తన తండ్రి వైపు చూస్తుంది. ఏం తల్లి, వర్షంలో ఆడడం అయిపోయిందా? ఇంకా ఇంటికెళ్దామా
వెళ్దా నాన్నా.
అని చెప్పి వినయ్ని తీసుకుని ధర్మయ్య దగ్గరికి వచ్చింది. గొడుక్కిందికి రా తల్లి
వద్దులే నాన్నా, నేను తమ్ముడు పూర్తిగా తడిసిపోయి ఉన్నాం కదా. నువ్వెలాగో తడవలేదుగా. నువ్వే గొడుగుని సరిగ్గా పట్టుకో. నేను తమ్ముడు ఇలా వర్షంలో తడుస్తూ ఇంటి వరకు వస్తాం. అంతేనా తమ్ముడు? అంతే అక్కా
అని అనామిక, వినయ్ ఇద్దరూ కలిసి వర్షంలో తడుస్తూ ఇంటివైపు నడుస్తూ ఉంటారు. ధర్మయ్య గొడుగు పట్టుకుని వాళ్ళ వెంటే నడుస్తూ ఉంటాడు.
నాన్నా, నేను తమ్ముడు సర్కార్ బడి దగ్గర ఆడుకుంటున్న విషయం మాత్రం అమ్మతో చెప్పొద్దు.
ఎందుకు తల్లి, మీ అమ్మకు అంతలా భయపడుతున్నావెందుకు?
ఇక ఎప్పుడు వర్షం పడినా అమ్మ నా కోసం ఎక్కడా చూడకుండా, ఎక్కడా వెతకకుండా నేరుగా స్కూల్ దగ్గరికి వచ్చేస్తుంది. నువ్వింకా చిన్నపిల్లవి కావు, ఇలా వర్షంలో ఆడొద్దు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు, అయినా వినయ్ని ఎందుకే తోడు తీసుకెళ్తున్నావని వాళ్ళమ్మ ఇంటికొచ్చి నోటుకొచ్చినట్టు తిట్టిపోయింది. ఇంకోసారి నువ్వు వర్షం పడుతున్నప్పుడు బయట కాలు పెట్టు, ఆ కాల్ని విరక్కొట్టి పొయ్యిలో పెడతానని అంటుంది నాన్నా.
ఆ అమ్మ కదా తల్లి, అందుకే అలా అంటుంది. ఆ కోపం నీకేదో అవుతుందని బాధ, కానీ ఆ బాధలో కూడా జలుబు చేసి నా కూతురు ఎక్కడ ఇబ్బంది పడుతుందోనని ప్రేమ ఉంటుంది తల్లి అని మాట్లాడుకుంటూ ఇంటి వరకు వస్తారు. వినయ్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో టవల్ పట్టుకుని ఉన్న సుజాత కోపంగా కూతురు అనామికాని చూస్తుంది. anamika ఏమీ మాట్లాడకుండా టవల్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున అనామికాని చూసుకోవటానికి రమేష్ తన తల్లిదండ్రులు శారదా ప్రసాదులతో కలిసి ధర్మయ్య ఇంటికి వస్తారు.
అన్నయ్య గారు, అనామికని రమ్మని చెప్పండి.
మాటల్లో పడి అమ్మాయికి పెళ్లి చూపులనే విషయమే మర్చిపోయాను చెల్లెమ్మ అని అంటూ ఉండగా చీరకట్టులో పుత్తడి బొమ్మలాగా రెడీ అయిన అనామికాని తీసుకొని తల్లి సుజాత వాళ్ళ దగ్గరికొచ్చి నిలబడింది. రమేష్కి భార్యగా, శారద దంపతులకి కోడలిగా anamika నచ్చుతుంది. అన్ని విషయాలు మాట్లాడుకుని ఒక రోజున ఉన్నంతలోనే రమేష్కి అనామికాలకి పెళ్లి చేస్తారు. అనామికాని ఊరి నుంచి టౌన్కి కాపురానికి పంపిస్తారు. అత్తగారు శారద చెప్పినట్టుగా కోడలు anamika బుద్ధిగా ఇంటి పని వంట పని చేసుకుంటూ సంతోషంగా ఉంటుంది. ఒక రోజున బోరున వర్షం పడుతూ ఉంటుంది. వర్షంలో తడవాలని anamika ఆనందంగా గుమ్మం దగ్గరకు వస్తుంది. బయట అడుగు పెడుతూ ఉండగా అత్తగారు శారద వెళ్ళి అడ్డుకుంటుంది.
చూడు కోళ్ళ, పెళ్లి కాకముందు నువ్వు వర్షంలో ఆడుకోవచ్చు, కేరింతలు కొట్టొచ్చు. అప్పుడు నీ వాళ్ళు నిన్నేం అనలేదు. కారణం అప్పుడు నీకు ఎట్టాంటి బాధ్యతలు లేవు. కానీ ఇప్పుడు వర్షంలో తడవడానికి, ఆడుకోవడానికి, కేరింతలు కొట్టడానికి లేదు. ఇప్పుడు నీకు భార్య కోడలనే బంధాలున్నాయి. వాటిని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యతలు ఉన్నాయి
అని అత్తగారు శారద చెప్పగానే anamika ఆనందమంతా ఆవిరైపోయింది. బాధతో ముఖం చిన్నబోయింది. మనసులోనే ఇష్టం అనే గది మూసేసుకుంది. కారుతున్న కన్నీళ్లని కనబడనీయకుండా
సరే అత్తయ్య
అని చెప్పి అక్కడ్నుంచి కిచెన్ గుమ్మం దగ్గరికి వెళ్ళగానే
కోళ్ళ వేడిపెట్టి మనిద్దరికి తీసుకొనిరా. ఇప్పుడే తీసుకొస్తున్నానత్తయ్య.
అని anamika కిచెన్లోకి వెళ్తుంది. శారద కుర్చీని ఇంటి గుమ్మం దగ్గర వేసుకుని కూర్చుంటుంది. anamika వేడివేడి టీ తీసుకుని శారద దగ్గరికి వస్తుంది. అక్కడ ఒక స్టూలుంటుంది.
కూర్చో కోళ్ళ. పర్వాలేదులే అత్తయ్య. చూడు కోళ్ళ, వర్షంలో ఆడొద్దని చెప్పాను గాని వర్షాన్ని చూడొద్దని చెప్పలేదుగా. దా ఎటొచ్చి కూర్చో, వేడివేడి టీ తాగుతా, కబుర్లు చెప్పుకుంటా వర్షాన్ని చూద్దాం
అని చెప్పగానే అప్పటి వరకు అత్తగారు శారద మీద ఉన్న కోపం మొత్తం పోయింది. anamika స్టూల్ మీద కూర్చుంది. అత్తాకోడళ్ళు వేడివేడి టీ తాగుతూ చల్లటి వర్షాన్ని చూస్తూ ప్రేమతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే హాల్లోకి వచ్చిన ప్రసాదు ఆనందంగా నవ్వుకుంటున్న అత్తాకోడలిద్దరినీ చూసి, దేవుడా, ఈ అత్తాకోడళ్లే కాదు, ప్రతి ఇంట్లో ఉండే అత్తాకోడళ్ళు ఇట్టాగే ఉండేలా చూడయ్యా. అప్పుడు అపార్థాలుండవు, గొడవలుండవు, వేరే కాపురాలు ఉండవు. ప్రతి ఇల్లు ఉమ్మడి కుటుంబం అవుతుంది. ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తుంది అని మనసులో వేడుకుని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళాడు. ఇలాంటి అత్తాకోడళ్ళు ఎక్కడైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే మీరు కామెంట్ చేయండి. అలాగే ఒక రోజున రమేష్ తన భార్య anamika ఇష్టాన్ని తెలుసుకుంటాడు. వర్షం పడే అవకాశం ఉందని శారదా దగ్గరికి వచ్చాడు. అమ్మా, నేను అనామికని వెంకట్ వాళ్ళ ఇంటికి డిన్నర్కి తీసుకుని వెళ్తున్నాను.
సరేరా, జాగ్రత్త, వర్షం వచ్చేలాగుంది.
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగానే వస్తామమ్మా అని చెప్పి అనామికాని తీసుకుని అలా బయటకు వెళ్తాడు. తను చెప్పిందంతా అబద్ధమని అనామికాకి చెప్తాడు. అప్పుడు anamika తన భర్త ప్రేమని అర్థం చేసుకుని అప్పుడే కురుస్తున్న వర్షంలో సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉంటుంది. పేదకోడలు anamika ఇంటి బయట ఉన్న కూరగాయల మొక్కల దగ్గర నిలబడి ఉన్న అత్తగారు శారదా దగ్గరికొచ్చింది.
అత్తయ్య, ఈరోజు కూరేం చేయమంటారు
అని anamika అడగ్గానే శారద ఒక వంకాయని తీసి అనామికాకి చూపిస్తుంది. ఆ వంకాయని anamika ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
ఈ ఒక్క వంకాయతో ఏం చేయమంటారు అత్తయ్య? వంకాయ చారు పెట్టుకోవాలా? పేరుకి పేద కుటుంబమైనా చూడ్డానికి పెద్ద కుటుంబమే కదా. మొత్తం ఆరు మంది ఉంటాం, అందరం తింటాం. ఇలా రోజు చారు చేస్తే ఎలాగత్తయ్య? తండ్రి కొడుకులు చేసే సంపాదన చారు చేయడానికి సరిపోతుంది కోళ్ళ. అలా సంపాదన కానీ పెరిగితే మనకు మంచి రోజులు వస్తాయి, మనం పూటకో కూర తినొచ్చు. అది కాదత్తయ్య, మావయ్య అయినా పనులకు వెళ్ళిపోతున్నారు, పగలంతా పనులు చేస్తారు. కొంచెం బలమైన ఉండాలి కదా అత్తయ్య. ఆ బలం రావాలంటే మనం వాళ్ళకి మంచి అన్నం కూర పెట్టాలి కదా. పెట్టాలని నాకు ఉంటదే, కానీ అందుకు సరిపడా సంపాదన కూడా ఉండాలి కదా. వాళ్ళిద్దరు పని చేస్తుంటే మన నలుగురు కూర్చొని తింటున్నాం. అప్పుడు వాళ్ళకి బలమైన అన్నం కూర ఎట్టా పెడతాం, ఎక్కడి నుంచి పెడతాం, నువ్వే చెప్పు. అందుకే కదత్తయ్య నేను అలా వెళ్ళి ఏదో ఒక పని చూసుకుంటానని చెబుతున్నాను. మీరు మాత్రం బయట శారదకి ఒక పేరుంది, తన కోడలు బయట పనిచేస్తుందని తెలిస్తే పరువు పోతుందని నా కాళ్ళు చేతులు కట్టేస్తున్నారు. ఏంకా నయం, నోట్లో బట్ట కూడా పెడుతున్నానని గట్టిగా అనబాకే, గోడలకు చెవులుంటాయి. ఇలా ఎలా ఆ మాట పోలీసులు పోయిందంటే గృహహింస కింద కేసు పెడతారు. టీవీ వాళ్ళకి గనక వెళ్ళిందంటే కోడల్ని కిరాతకంగా హింసిస్తుంది ఈ కషాయత్తాన్ని పెట్టి పదే పదే వేస్తా ఉంటారు. ఏ పనికి వెళ్లకుండా పోనీ ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుంటానత్తయ్య. ఏ వ్యాపారం చేస్తావు ముందు నాకు చెప్పు. అది నువ్వు చేస్తావో లేదో నేను చెప్తా. అందులో నువ్వు బాగుపడతావో లేదో కూడా నేనే చెబుతాను. ఇంట్లో వంటలు బాగుంటాయని మీరందరూ ఎంతో మెచ్చుకుంటారు కదా, అందుకే మంచి సెంటర్ చూసుకుని ఏదైనా మీల్స్ కొట్ లాంటిది పెడదామని అనుకుంటున్నానత్తయ్య.
అని anamika అంటూ ఉండగా శారద వెటకారంగా ఇలా సమాధానమిస్తుంది
వంకాయతో వంకాయ రసం పెట్టడం రాదు గాని భోజనం కొట్టు పెట్టేద్దంట.
అని అంటుంది. అప్పుడు anamika ఫ్రెండ్ మాధవి ఇంటికొస్తుంది.
ఓహో, అత్తా కోడళ్ళు కూరగాయల మొక్కల దగ్గరున్నారా
అంటూ అనామికాకి కనిపిస్తుంది మాధవి. అంతే, anamika ఒక క్షణం కంగారు పడుతుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది,
ఈ మాధవి ఇప్పుడే రావాలా? ఇప్పుడు అత్తయ్య ముందు డబ్బులిచ్చిందంటే నేను బుక్ అయిపోతాను. కానీ అత్తయ్య ముందు డబ్బులు ఇవ్వకూడదని చెప్పిన మాట అసలు దీనికి గుర్తుందో లేదో
అని అనుకుంటూ ఉండగా anamika దగ్గరికొచ్చిన మాధవికి శారద కనిపిస్తుంది.
వామ్మో, అనామికతో అత్త శారద కూడా ఉంది. నా దగ్గరున్న డబ్బులు శారదకి కనబడకుండా దాచుకోవాలి. ఎందుకొచ్చావంటే ఏదో ఒకటి చెప్పేద్దాం
అని అనుకుంటూ ఉండగా శారద చూసి
ఏంటే మాధవి, ఎలాగొచ్చావు? ఏం లేదత్తయ్య, టౌన్లో బర్గర్ కొట్టు పెట్టుకుని అమ్ముకుంటున్నాను కదా. అవునే, ఆ నోట ఈ నోట ఈ మాట నేను విన్నానులే గాని మరి ఎలాగుంది నీ బర్గర్ వ్యాపారం? పర్వాలేదత్తయ్య, ఇప్పటి వరకు చాలా బాగుంది. సంతోషం. మరిప్పుడు ఎందుకు వచ్చినట్టు? టౌన్కి వెళ్తా ఉంటే మీ అత్త కోడళ్ళు కనిపించారు. ఒకసారి మీకు కనిపించి వెళ్దామని ఇలా వచ్చాను అత్తయ్య. కనిపించావుగా, మరికెళ్ళు
అని శారద చెప్పగానే మాధవి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika ఊపిరి పీల్చుకుంటుంది.
కోళ్ళ ఒక వంకాయతో వంకాయ రసం ఎట్టా పెట్టాలో నేను చెబుతాను పద
అని చెప్పి అనామికాని తీసుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. శారద చెప్పినట్టుగా కిచెన్లో కోడలు anamika వంకాయ రసం చేసింది. తన భర్త రమేష్కి, తన మామయ్య ప్రసాద్కి లంచ్ బాక్సులు పట్టుకొని ఇంటి నుంచి బయలుదేరిన anamika టౌన్లో ఒకచోట బర్గర్ కొట్టు పెట్టుకుని ఉన్న మాధవి దగ్గరికి వచ్చింది.
వచ్చావా anamika? వచ్చానులే, కాని నిన్ను ఇంటికి రావద్దని నీకెన్నిసార్లు చెప్పాను. నీ బాధ నీది, నా బాధ నాది. నీ బాధకు కారణం మీ అత్తయ్య అయితే, నా బాధకు కారణం నా తాగుబోతు మొగుడు. నువ్వు బర్గర్ కొట్టు పెట్టుకోవడానికి నేను డబ్బు అప్పుగా ఇచ్చిందని మా అత్తకి తెలీదే. తెలిస్తే నా ప్రాణాలు తీసేస్తుంది. లాభం వచ్చిన డబ్బుల్ని ఇంట్లో పెట్టుకుంటే నా తాగుబోతు మొగుడు చూస్తే ఏమైనా ఉందా? నన్ను బాగా కొట్టి కొట్టి ఆ డబ్బు మొత్తం తీసుకుని వెళ్ళి తాగుతాడే. సరేలే, ఇప్పుడు డబ్బు నీ దగ్గరుందా? ఏమైనా ఇంటి దగ్గర పెట్టొచ్చావా? నాతో పాటు తీసుకొచ్చాను anamika. అయితే ఇవ్వు.
అని anamika చెప్పగానే ఇక మాధవి ఆ డబ్బులు తీసి అనామికాకిస్తుంది. anamika ఆ డబ్బుల్ని తీసుకొని
మాధవి, పిల్లల్ని తీసుకెళ్ళడానికి వస్తాను కదా, అప్పుడు నీతో నేను మాట్లాడతానులే
అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఒక కర్రీ పాయింట్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ చికెన్ కూర తీసుకుంటుంది. ఇక అదే టౌన్లో ఒకచోట ఉన్న మెకానిక్ షెడ్ దగ్గరికి వస్తుంది anamika.
మామయ్య, మీకు ఆయనకి లంచ్ బాక్స్ తీసుకొచ్చాను.
ఈరోజు ఏం చారు చేసావు కోళ్ళ అని ప్రసాద్ అడగ్గా anamika కొంచెం ఇబ్బంది పడుతూ,
వంకాయ చారు చేశాను మావయ్య.
బతికిపోయాం, నిన్న పెట్టిన బెండకాయ చారు మిగిలిపోయిందని మళ్ళీ అదే వేడి చేసి ఈరోజు కూడా తీసుకొచ్చావేమోనని కంగారు పడ్డానులే.
లేదులే మావయ్య, అత్తయ్య వంకాయ తీసుకొచ్చి దగ్గరుండి మరీ చారు పెట్టించారు మావయ్య.
మరి నువ్వు వంకాయ చారు తీసుకొస్తే నాకేంటి చికెన్ కూర వాసన వస్తుంది, ఎక్కడి నుంచబ్బా అని ప్రసాద్ అడగ్గానే anamika చిన్నగా నవ్వుకుంటూ,
చికెన్ కూరని తీసుకొచ్చిన కవర్ని చూశారు కదా.
లే తల్లి, నిజంగానే వాసన వస్తుంది
రోజు చారుతో మూడు పూట్ల ఏం తింటారు మావయ్య మీరు? అందుకే మీకోసమని చికెన్ కూర కొనుక్కొచ్చాను. మీ ఇద్దరూ కడుపు నిండా తినండి
అని చెబుతూ ఉండగా రమేష్ అప్పుడే వాళ్ళ దగ్గరికి వస్తాడు. anamika చెప్పింది మొత్తం వింటాడు. అది సరే anamika, నీ దగ్గర డబ్బులెక్కడివి?
అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళు నా కోసం పిల్లల కోసం ఇచ్చిన డబ్బుల్ని ఖర్చు చేయకుండా పొదుపు చేశాను. పదివేల రూపాయలయ్యాయి. ఆ డబ్బుల్ని మాధవికిచ్చాను కదా, తను బర్గర్ కొట్టు పెట్టుకుంటానని మీకు చెప్పింది కదా.
గుర్తొచ్చింది anamika, నేను మర్చిపోయానులే. అమ్మా కోళ్ళ, నీ దగ్గరున్న డబ్బులతో నువ్వు కూడా ఓ బర్గర్ కొట్టేదో పెట్టుకోవచ్చుగా.
నాకు కూడా పెట్టాలని ఉంది మావయ్య, కానీ అత్తయ్యే తన పరువు పోతుందని నన్నెక్కడికి వెళ్ళనీయకుండా ఇంట్లోనే ఉండమని చెబుతుంది మావయ్య.
నేను మీ అత్తయ్యతో మాట్లాడతానులే కోళ్ళ, నువ్వు బర్గర్ కొట్టు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పగానే anamika సంతోషపడుతుంది.
సర్లే మావయ్య, నేను చికెన్ కూర తీసుకొచ్చాను కదా, మీ ఇద్దరూ కడుపు నిండా తినండి, నేను ఇంటికి వెళ్తాను. లేదంటే అత్తయ్య ఫోన్ చేసి ఎక్కడున్నావని, ఇంతసేపు ఏం చేస్తున్నావని గుచ్చి గుచ్చి అడుగుతుంది.
సరే anamika, నువ్వెళ్ళు, సాయంత్రం పిల్లల్ని కూడా తీసుకెళ్ళు
సరేనండి.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున ప్రసాదు తండ్రి కొడుకుల జీతం డబ్బులని చెప్పి చాలా తక్కువ ఇస్తాడు.
ఎంత తక్కువ జీతమిత్తే ఎట్ట కుటుంబాన్ని నడపాలండి?
జ్వరం వచ్చి ఇంటి దగ్గరే ఉన్నాను కదా, అప్పుడు కూడా పనికి పోయి చేస్తే బావుండా శారదా?
అయ్యో అయ్యే మాటలండి.
మరి లేకపోతే ఏంటి, ఇద్దరి మీద ఇంత సంసారం ఎట్టా నడవాలి? నీకు కోడలికి కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా. ఒకరింటి పని ఇంకొకరు వంట పని చేసుకుని ఏదైనా పనికెళ్తే డబ్బులు వస్తాయిగా. పనిచేయడం కష్టంగా ఉంటే ఏమ్మా కోళ్ళ, నీ ఫ్రెండు మాధవి చేస్తున్నట్టుగా ఏ బర్గర్ వ్యాపారమో పిజ్జా వ్యాపారమో నువ్వు కూడా పెట్టుకోవచ్చుగా అని అనగానే anamika భయపడుతున్నట్టుగా ఇలా అంటుంది.
అది మావయ్య అమ్ముకోవచ్చు, కానీ అత్తయ్య
అని అంటూ ఉంటే ఇక మాట మధ్యలో శారద కల్పించుకుని ఇలా అంటుంది.
ఇప్పుడు చెప్పారు కదండి, రేపటి నుంచి నేను కోడలు ఏం చెయ్యాలో ఆలోచించుకుంటాంలేండి.
ఇందులో ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. కోడలు బర్గర్లు చేసి అమ్ముతుంది. నువ్వు సాయంగా వెళ్తే వెళ్ళు, లేదంటే పిల్లల్ని చూసుకుంటా ఇంటి దగ్గరే ఇంటి పనులు చేసుకుంటా ఉండు. ఏం చేస్తావు?
ఇంటి దగ్గరుంటే పిల్లల్ని చూసుకుంటానులేండి. పేద కోడలు anamika టౌన్కి వెళ్ళి బర్గర్ నమ్ముకొని వస్తుంది.
చూడమ్మా కోళ్ళ, బర్గర్ అమ్మగా వచ్చిన డబ్బుల్ని రోజు నాకు లెక్క చెప్పాలి. మీ అత్తయ్యకి గాని కొడుకు గాని చెప్పేది పనిలే అని చెప్పగానే రమేష్ని తీసుకుని ఇంట్లో నుంచి పనికి వెళ్ళిపోతాడు ప్రసాద్.
అలాగే మావయ్య.
ఇక ఆ రోజు నుంచి శారద పిల్లలు హరీషు భవ్యలని చూసుకుంటూ ఉంటుంది. పేద కోడలు anamika ఇంటి పని వంట పని చేసుకుంటూనే సాయంత్రం నాలుగు గంటల నుంచి టౌన్లో బర్గర్ అమ్ముతూ ఉంటుంది. అలా బర్గర్ అమ్మగా వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి ప్రసాద్కి అందిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. పేద కోడలు anamika పెట్టిన బర్గర్ వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. anamika సరికొత్తగా ఆలోచిస్తూ మార్కెట్లో దొరికే సాధారణ బర్గర్ల కంటే కొత్తగా అనేక రకాల బర్గర్లు తయారు చేసి అమ్ముతూ అతి తక్కువ కాలంలోనే anamika బర్గర్లు అద్భుతంగా తయారు చేస్తుంది. anamika అమ్మే బర్గర్లు చాలా టేస్టీగా ఉంటాయనే పేరు ఆ చుట్టుపక్కల మారుమ్రోగిపోతుంది. దాంతో అనామికకి మంచి పేరుతో పాటు సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అప్పటి వరకు తండ్రి కొడుకుల సంపాదన మీదే ఆధారపడిన ఆ కుటుంబం ఇప్పుడు anamika సంపాదన కూడా తోడయ్యేసరికి చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.